Three major reasons for the occurrence of earthquake. భూకంపం అనే పదం విన్నా మనం. అలాంటి త్రీ మేజర్ రీజన్స్ ఏంటి అంటే, ఒకటి tectonic plate movements అని. tectonic plate movements అంటే ఏంటో చెప్పడమే ఈ క్లాస్ యొక్క ప్రధాన ఉద్దేశం కాబట్టి కంగారు పడకండి. రెండవ కారణం అండి ఎర్త్క్వేక్ రావడానికి వోల్కానిక్ యాక్టివిటీ, అంటే అగ్ని పర్వతాల సంబంధించింది. మీరు చిన్నప్పుడు ఎప్పుడైనా అగ్ని పర్వతాల గురించి విని ఉంటారు. ఆ అగ్ని పర్వతాలు అనేవి వాటికి సంబంధించి అవి పేలడం, బద్దలవడం, దాని మీద ఆధారపడి ఎర్త్క్వేక్ రావడం, భూకంపం రావడం. మూడవదంటే హ్యూమన్ యాక్టివిటీస్ వల్ల మనం విపరీతంగా మైనింగ్ చేస్తామంటే గనుల్ని తవ్వుతాం, రిజర్వాయర్లని అంటే పెద్ద పెద్ద డ్యామ్స్ని కడతాం. దీనికి ముందు క్లాసులో మీకు గుర్తుండే ఉంటుంది, చైనా వాళ్ళు మన భారతదేశానికి అరుణాచల్ ప్రదేశ్కి పైన ఒక డ్యామ్ కడుతున్నప్పుడు బ్రహ్మపుత్ర నది మీద, దానివల్ల భూకంపాలు కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పామండి. లార్జ్ డ్యామ్స్ కట్టడం వల్ల భూకంపాలు వస్తాయి. అలాగే ఆయిల్ అండ్ గ్యాస్ ఎక్స్ట్రాక్షన్, మనం భూమిని తవ్వి ఆయిల్ అంటే చమురు, గ్యాస్ అంటే వాయువు, ONGC అంటామండి, ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్. అలా మనం ఆయిల్ అండ్ న్యాచురల్ గ్యాస్ని భూమిలోంచి తవ్వుతున్నాం, దానివల్ల కూడా భూకంపాలు వస్తాయి. ఇక న్యూక్లియర్ ఎక్స్ప్లోజన్స్, అణు సంబంధమైన వివిధ కారణాల వల్ల మనం విస్ఫోటనాలు చేస్తూ ఉంటాం, దానివల్ల కూడా మనకి ఖచ్చితంగా ఎర్త్క్వేక్ వచ్చే అవకాశం ఉంది.